ఆ, ఓపెన్.
ఓపెన్. ఇల్లు మొదలు పెట్టేటప్పుడు ఆడవాళ్ళతో మొదలు పెట్టాలి, దాన్ని కూలగొట్టేటప్పుడు మగవాళ్ళతో మొదలు పెట్టాలి.
కరెక్ట్. యూట్యూబ్ డబ్బులు.
<laughs> యూట్యూబ్ డబ్బుల్లే
నీ చేతిలో ఈరోజు పదివేలు పడ్డాయి. Thank you boss.
అంతేకాదు జోబులో కూడా ఒక సీటీ పడింది.
చీటీ పడింది.
Thank you boss.
పోయో.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చూడండి, ఈరోజు అయితే పదివేలు తీసుకున్నాము. ఎందుకోసం పదివేలు తీసుకున్నామంటే ఇది వడ్డీకి తీసుకున్నామండి. ప్రతి వారం ప్రతి వారం మేము డబ్బులు కట్టాలన్నమాట.
వారం వారం కట్టుకోవాలి.
ప్రతి వారం డబ్బులు కట్టాలి. అలాగా ఈ పదివేలు ఎందుకు ఎందుకోసం తీసుకున్నానంటే మన తెప్ప అయితే పూర్తిగా పాడైపోయిందండి. ఆ పాడైపోయిన తెప్పని మళ్ళీ కొత్తగా బాగు చేయాలంటే కొన్ని వస్తువులు పనిముట్లు కావాలి. వాటి కోసంగా పదివేలు తీసుకున్నాను. తర్వాత మనకి మైక్ లేదు, మైక్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము.
వీడియోస్ చేయలేకపోతాను.
ఆ మైక్ ఒకటి తీసుకోవాలి, దాని మైక్ ఒకటి తీసుకోవాలి. తర్వాత వచ్చి తెప్ప వాళ్ళ తెప్ప చెరువుకి అటుకు వెళ్ళడానికి అదొకటి. ఇంకొకటి, ఒకవేళ దేవుడి దయవల్ల అది కానీ కుదిరినట్టయితే వైఫై, ఇంట్లో వైఫై పెట్టుకోవాలనుకుంటున్నాము. ఈ మూడిట్ల మీద ఆధారపడి పదివేలు అయితే తీసుకున్నాము. ఇట్లా ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, లేదా అసలు ఎంత సరిపోకుంటే ఎంత మళ్ళీ మేము తీర్చుకోవాలి అనేది తెలియదండి. పదివేలు అయితే తీసుకున్నాము ప్రస్తుతానికి. ఒకటి ఇప్పడానికి వంద రకాలుగా ఆలోచిస్తున్నాం మేము.
ఈ ఇల్లు ఫ్రెండ్స్.
ఇలాగ మరీ ఆలోచించటంలో ఎక్కువగా ఓవర్గా ఆలోచించి చేయవలసిన పని చేయలేకపోతున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మైండ్లో ఫిక్స్ అయిపోయాను. ఇంటి మీద పట్ట మొత్తం తీసేస్తానండి, నీట్గా పట్ట తీసేస్తాను. కొంచెం ఎండకు ఆరద్దు తాటాకు అనేది, అప్పుడు ఇల్లు అయితే ఇప్పేస్తాము. ఏం కృప, ఓకేనా?
అవునయ్యా, చేసేద్దాము.
సిల్వర్ బటన్ వచ్చిన తర్వాత ఇల్లు ఇప్పమన్నావు. మాకు ఆరోగ్యం బాగలేదండి, నాకైతే హెల్త్ అయితే ఏమాత్రం బాగలేదు.
మనకి ఆరోగ్యం బాగాలేక
నా వాయిస్ని బట్టి మీకు అర్థం అవుతూ ఉంటుంది. మామూలుగా నార్మల్గా ఉండేటప్పుడు నేను ఏ విధంగా మాట్లాడుతాను, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నాను అనేది నా గొంతుని బట్టి మొఖం మొత్తం చూసి మీకు అర్థం అవుతూ ఉంటుంది అనమాట.
మంచుకాలం నెమ్ము.
ఎందుకంటే చాలా ఆరోగ్య సమస్యల వల్ల, కొన్ని సమస్యల వల్ల కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాం. ఎంత ఇబ్బంది అయినప్పటికీ అనుకున్న పని అయితే మేము ముందుకైతే స్టార్ట్ చేసి చేసేస్తున్నామండి.
చేయాలి.
ఇది ఫ్రెండ్స్ వీడియో, మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇల్లు అయిపోతాము. ఇంకొకటి, నిన్న నిన్న జరిగింది ఈ విషయం. నిన్న కృప ఒక ఊరటం, ఒక ఆశ, భయంకరమైన ఆశ చెప్పిందండి. ఏంటంటే మాకు ఒక మెసేజ్ వచ్చింది. ఎలా వచ్చిందంట మెసేజ్, మీరు ఈ రోజే తొమ్మిది లక్షలు గెలుచుకున్నారు. కాదు కాదు ఏదో గెలుచుకున్నారు కాదు, ఈ రోజే తొమ్మిది లక్షలు మీరు పొందుతారు, ఈ డాక్యుమెంట్స్ మీద ఫిలప్ చేయండి అని ఒక లింక్ పంపించారు వీళ్ళు మెసేజ్ పెట్టి.
ఏదో మెసేజ్.
అవునా, తొమ్మిది లక్షలు ఊరిని ఎందుకు ఇస్తారు, తొమ్మిది లక్షలు అసలు ఊరిని ఏ కారణంతో ఇస్తారని దాన్ని చూస్తే ఎయిర్టెల్ మేము రీఛార్జీ లాగా చేస్తూ ఉంటాం కదా, ఆ నెంబర్ మీద ఆ నెంబర్ మీద ఆ ఆఫర్ వచ్చిందంట. లక్కీ డ్రాల్లో మాకు తొమ్మిది లక్షలు అయితే వచ్చినాయంట. అవునా అనుకున్నాం. గతంలో రెండు వేల ఇరవైలో అనుకుంటాను కరెక్ట్గా ఇదే దినాలలో మాకు ఒక పోస్ట్ వచ్చిందండి. నాప్టాల్ కంపెనీ ద్వారా ఒక పోస్ట్ అయితే మాకు వచ్చింది. ఏమని వచ్చిందంటే, మీరు ఈ నాప్టాల్ కంపెనీలో దీంట్లో మీరు ఎక్కువగా ఈ వస్తువులు ఆర్డర్ పెడతారు కదా, ఈ ఇలాంటి ఎక్కువగా మీరు కొన్నారు కాబట్టి మీకు లక్కీ డ్రా పదమూడు లక్షలు అయితే వచ్చింది.
ఈ ల్యాప్టాప్
మీకు డబ్బుగానే వస్తుంది, లేకుంటే పదమూడు లక్షలు విలువ చేసి ఒక కారు వస్తుంది అని మాకు పోస్ట్ ద్వారా వచ్చింది ఇంటికి ఒక కవరు. మేము ఫస్ట్ నమ్మేసాను, నేనైతే నమ్మేసాను. కానీ తర్వాత నాప్టాల్ అనలేకే ఇది నాప్టాల్ ఈ పేరు ఎక్కడ విన్నట్టుంది అని ఆలోచించా. అప్పుడు చూస్తే ఒరే చిన్న చిన్నతనంలో టీవీలలో చూసేది ఏమో వస్తువులు గ్యా గ్యాజెట్లు ఇలాంటివి వచ్చేది.
ఇద్దరం ఆలోచించాం.
ఊరే అది కాదు, అసలు దీంట్లో నేను వస్తువే కొనలేదు, అసలు దీంట్లో ఎలా కొనాలి ఎలా ఆర్డర్ పెట్టాలి కూడా నాకు తెలియదు పూర్తిగా. కానీ దీనికి ఎట్టొచ్చింది, మేము కొనకుండా కూడా ఇస్తారా అని దాని గురించి యూట్యూబ్లో చూస్తే అదంతా ఫేక్ అని తెలిసింది. అప్పట్లో కృపా ఫీలింగ్ చెప్పాలి, ఇంకా మామూలు ఫీలింగ్ కాదు. కృప అంటుంది, ఉయ్యా వీళ్ళు మనకి ఇన్ని డబ్బులు ఇవ్వలేదుయా, ఇన్ కారు ఇవ్వలేదు, ఆ డబ్బులు కూడా అన్నీ వద్దు, మనకి ఒక్క లక్ష రూపాయలు ఇస్తే చాలు, మన బాకీలు కట్టేసుకుంటాము, తర్వాత ఇంట్లో హ్యాపీగా మనం పిల్లలు అందరూ.
నేను కారు కారు ఇప్పుడు అప్పట్లో ఎట్టుండేది తెలుసా, ఒక రెండు వందలు ఉంటే నాలుగు అంటే నమ్మరు, కానీ చెప్పుకోవాలి. అప్పుడు జరిగిన దానికి మాకున్న పరిస్థితికి రెండు వేల ఇరవైలో రెండు వందలు అంటే నాలుగు రోజులు వండుకో తినేది.
రెండు వేల ఇరవైలో పనులు లేవండి, లాక్డౌన్లు ఇవి ఉన్నాయి కదా.
యాభై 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 ఇట్లాగా.
తర్వాత మేము ఫోన్ చేసాం వాళ్ళకి, వాట్సాప్ ఓన్లీ వాట్సాప్ కాలేనంట. అప్పుడు వాట్సాప్లో చాటింగ్ చేసామా కాల్ చేసామా గుర్తులేదండి. చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, ముందు పన్నెండు వేలు మా అకౌంట్లో వేయండి, అప్పుడు మీకు పదమూడు లక్షలు వస్తాయి.
<laughs>
వాస్తవంగా చెప్పాలంటే ఆ మూవీట్లో మా దగ్గర పన్నెండు రూపాయలు కూడా అరుదు దొరికేది. మరి పన్నెండు రూపాయలు లేకుంటే ఉండవు, పన్నెండు రూపాయలు అయితే ఉంటాయండి.
హ్మ్.
ఆ టైంలో మాకు పనులు లేక సరిగ్గా ఇది లేక వాళ్ళు ఒకవేళ కారు తెచ్చి ఈదిలో పెట్టి మీరు పన్నెండు వేల రూపాయలు ఇస్తే కారు మీకు ఇస్తాము, అది కూడా ఒక అరగంట లోపల ఇస్తేనే ఇస్తాము, లేకుంటే ఇవ్వంటే ఆ కారు ముగించుకోవాలి మేము. ఆ పన్నెండు వేల రూపాయలు కావాలంటే వాళ్ళకి ఫోన్ చేసి ఎవరో ఒకరి దగ్గర తీసుకొని వచ్చి ఇవ్వాలన్నమాట. అటువంటి పరిస్థితుల్లో అటువంటి స్థితి అనమాట అప్పట్లో. అప్పట్లో వచ్చింది నాకు అదే గుర్తు వచ్చింది నిన్న ఆ మెసేజ్ చూడంగానే. వద్దు కృప,
కానీ ఇది అభినందనలు. మీ ఎయిర్‌టెల్ ఎన్ఎఫ్ఎల్ఎక్స్
ఏమే నువ్వే నేను వచ్చేలేక పోరాట చేస్తా అంటే ఊయో రాయా దీనికి ఏదో వచ్చేసిందా, దీనికి ఏదో వచ్చేసిందని నన్ను కంగారు పెట్టేసింది.
ఎట్టుంటది ఇంకా ఆ మెసేజ్ ఎట్లా ఉంది చెప్తే అసలకే. <laughs>
నేను భయపడ్డా, యూట్యూబ్ విషయంలో ఏదైనా ఇదైందేమో అని.
చిన్నగా. ఆహా!
ఈ మధ్య కొత్తగా ఫేస్బుక్లో వీడియోస్ రన్ చేద్దామని ఫేస్బుక్ క్రియేట్ చేసేటప్పుడు కొన్ని మెయిల్స్ కొంచెం పాస్పోర్ట్లు ఇలాగ చేంజ్ చేయటం కొంచెం కలిపెట్టాను.
మేలు.
అది ఏమైనా ఇదయ్యిందా మన యాడ్స్ అకౌంట్ ఏదైనా ఇదయ్యిందా అన్నట్టుగా భయపడ్డాను. తీరా చూస్తే ఇది దాన్ని చూడంగానే ఆహా ఏం కృప తొమ్మిది లక్షలు కావాలా అట్లా, ఈ తొమ్మిది లక్షలు నీకు కావాలనుకుంటే మన ఛానల్ వదిలేసుకోవాలి మనం, ఏమో చెప్పలేము, ఈ లింక్ వల్ల మన ఛానల్ హ్యాక్ అవ్వచ్చు అని చెప్పాను.
హ్మ్.
తర్వాత అనుకున్నాం మా ఇంటి పక్క ఇల్లు అండి, వాళ్ళకైతే డెబ్బై తొమ్మిది లక్షలు అంట వాళ్ళకి.
<laughs> ఓయమ్మ!
పద్మ ఉదయం చెప్తుంది
అసలు మరి ఓవర్ అది మరి.
మాకు ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ లాంటి వాళ్ళకి వచ్చింది.
హ్మ్.
ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ ద్వారా డెబ్బై తొమ్మిది లక్షలు మాకు లక్కీ డ్రాలో వచ్చినాయంట. వాళ్ళు ఫోన్ చేస్తుండ్రు అన్ని అడ్రస్ అదే
ముందు ఎంత కట్టమన్నారు? నాలుగు వేలు అంత చిన్ తక్కువ అమౌంటే ఎంత కట్టమన్నారు?
నాలుగు వేల అడ్రస్ ఇవన్నీ అంటున్నారు.
నాలుగు వేలు ఐదు వేలు అని చెప్పి.
చూడండి ఎంత మోసమో, ఎంత స్కామింగ్ జరుగుతుందో అసలు. ఏమి తెలియని వాళ్ళైతే వీటిలన్నీ నమ్మేసి వాళ్ళు ఇచ్చిన లింకుల మీద క్లిక్ చేసి అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వటం వెళ్ళిపోవటం, మన పర్సనల్ అంతా వాళ్ళకి వెళ్ళిపోవటం, వాళ్ళు మనల్ని హ్యాక్ చేయటం, ఇలాంటి ఎంత చూడండి ఆన్లైన్లో ఎంత ఘోరాలు జరుగుతున్నాయి. పైగా ఇంకోటి కూడా అండి, కొంచెం ఆలోచించండి. ఇలాంటి స్కామ్స్కి, ఇలా ఆన్లైన్లో జరిగే మోసాలకి కొంచెం దూరంగా ఉండండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ మెట్టు అయితే వేస్తున్నానండి, మీరున్నారనే ధైర్యంతో ఫస్ట్ మెట్టు వేస్తున్నాను. ముందుగా ఇల్లు అయితే ఇప్పేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ధైర్యం వచ్చింది. మొన్నే అప్లికేషన్ పెట్టాం కాలనీకి, కాలనీ అయితే వస్తుంది అన్నారు, సంతోషం వచ్చింది, చాలా సంతోషం వచ్చిందండి. కాలనీ వస్తుంది, ఇబ్బంది లేదన్నారు, ఫుల్ హ్యాపీ. ముందు సిల్వర్ బటన్ వచ్చింది, తర్వాత కాలనీ వస్తుంది. నేను సొంతంగా కట్టాలంటే నేను కట్టలేనండి ఇల్లు. కట్టాలంటే చాలా కష్టం. ఇంటి పని అంటే చెప్పాల్సింది. అందరూ పెళ్లి చేసి ఇల్లు కట్టు చూడు అంటారు కదా, పెళ్లి చేసి ఇల్లు కట్టు చూడని సామెత అనేది అదే అదే సామెత అది ఉంది కదా, అలా అనమాట.
పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు.
నాకు వెనకైతే సపోర్ట్ లేదు, నా వెనక సపోర్ట్ ఏదైనా ఉందంటే అది మీరే.
మీరు మీరు.
అది కూడా యూట్యూబ్ thanks చెప్పుకోవాలి. యూట్యూబ్ ద్వారా ఎంత ఫ్యామిలీని సంపాదించుకోగలిగాను కాబట్టి యూట్యూబ్ thanks చెప్పుకోవాలి, అలాగే దేవుడికి కూడా thanks చెప్పుకోవాలండి. ఇంత తెలివి ఇచ్చి ఈ ఛానల్ని ఇంత ముందుకు తీసుకెళ్ళటానికి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు. ఇప్పుడైతే మొదట అడుగు వేసేస్తున్నాను, మొత్తం ఇంకా ఏం జరగద్దో తెలీదు. ఓకే కృప, ఓపెన్. ఇల్లు మొదలు పెట్టేటప్పుడు ఆడవాళ్ళతో మొదలు పెట్టాలి, దాన్ని కూల కొట్టేటప్పుడు మగవాళ్ళతో మొదలు పెట్టాలి.
ఓపెన్. సరే,
ఓకే,
ఆల్రెడీ కూలిపోయింది ఇల్లు. లేదు
లేదు లేదు లేదు, బంగారం అది, బంగారు బంగ్లా.
అక్కడ ఊడిపోయేది, అదంతా పోయింది చూడు, గోడలు అన్నీ పడిపోయినాయి చూడు ఆల్రెడీ సగం.
ఏదా ఇప్పుడు మనం ఇల్లు ఇల్లు అని చెప్పాలంటే చెప్పలేము. ఇప్పుడు పట్ట తీసేద్దాము, కొంచెం తాటాకు ఆరుతుంది, బాగు నాకంతా డేస్తాను. తర్వాత కర్రలు తెచ్చి ఆ ఆకుతో ముందు పందిరేసేస్తాను నీట్గా. నీకు శుద్ధంగా నువ్వు ఏ చక్కా ఉండొచ్చో చూడు.
అంతే.
ఇలాంటి ఎట్టుంది వాకిలి మంది, ఏదో పాడుపడ్డ ఇల్లు లాగా అయిపోయిందండి.
వర్షాలకి,
ఒక రెండు మూడు సంవత్సరాలు ఇల్లు వాకిలు వదిలేసి వెళ్ళిపోతే ఎట్టుంటుంది తెలుసా, అట్టుంది మా ఇల్లు. మా
ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి రోజుకు, వాన పడినప్పుడల్లా రాయంతా పైకి లేసిపోతుంది.
ఉంది ఈరోజు. మర్చిపోయా చెప్పటం, ఈ పదివేలు ఎందుకు తీసుకున్నారని కదా చెప్పేశాను కదా, చెప్పని చెప్పేసి చెప్పేసా మర్చిపోయాను సారీ.
చెప్తే తెప్ప కొన్ని కొన్ని ముఖ్యమైన వస్తువులు తెచ్చుకోవాలి.
ఎందుకంటే అంత షన్నగా డబ్బులు తీసుకోవటము. నిన్న చెరువులకి చేపలు తెద్దామని వెళ్ళాం, ఇద్దరం వెళ్ళాం చెరువులకి.
ఇద్దరం వెళ్ళాం.
చెరువు కాడ బాగానే తెప్ప చూసాం, ఇద్దరికి ఉండదు. అందులో చెరువుకి ఎల్లవలు పడి చెరువుకి నిండా నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఒక్కడు పోయేదే కష్టం. ఆ తెప్ప ఎట్టే ఎప్పుడైనా ఇరిగిపోవచ్చు, పడిపోద్ది. చూసా, అయ్యో ఈ తెప్ప మీద బాలేం కృప, ఇంకెవరిదని తెప్ప తీసుకెళ్దామని చూసా. ఆడు చూస్తే అందరూ కతక్కని తాడులేసి కట్టుకొని వెళ్ళిపోయినారు. గబక్కనే వెళ్తాము, తెలిసిన వాళ్ళ తెప్పలు ఎవరు లేవు అక్కడ. అంటే మాతో క్లోజ్గా ఉండే వాళ్ళ తెప్పలైతే ఎవరు లేవు. వాళ్ళు ఉంటే వేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళమే.
ఒక మాట అడిగితే
ఆడు ఒక మాట ఫోన్ చేసి అడుగుతాం, తెప్ప తీసుకెళ్తున్నా తీసుకెళ్ళండి అంటారు వాళ్ళు, ఇబ్బంది చేయరు. అట్టా వాళ్ళు అయితే ఎవరు లేవు.
చూసాం.
పక్కన వాళ్ళు ఉండే వాళ్ళు తీసుకెళ్ళామనుకో, వాళ్ళు వచ్చారంటే ఇంకా ఒక మాట అడిగించుకోవాలి కదా. అందుకని గమ్ముగా ఇంటికైతే వచ్చేసాము.
అప్పుడు అనిపించింది రేపెట్టే పరిస్థితుల్లో తెప్ప కట్టుకోవాలి అని.
బాధ తెప్ప కట్టుకోవాలని. అందుకని ఫ్రెండ్స్, ఎప్పుడో పడే యూట్యూబ్ డబ్బుల గురించి ఆలోచించుకుంటా మాకు రోజు తిరుగుతూ ఉంటాయి ఈదులో డబ్బులు జబరాలు పెట్టుకోలే. ఏం మందలా కావాలా, ఎందుకు కావాలంటే అటు బైకులో పోతా అలా అంటే ఇంత కావాలా, సరే ఇదిగో ఇదే తీసుకున్నాను. ఆడిదైతే తెప్ప కట్టే వీడియో మన ఫిషింగ్ ఛానల్లో వస్తుంది, లేదంటే దీంట్లోనే వస్తుంది చెప్పలేనండి. ఈ రెండు ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రెండిట్లో ఏదే దేంట్లోనే వస్తుంది తెప్ప ఎలా తయారు చేస్తామన్న వీడియో. ఫస్ట్ అయితే ఫస్ట్ అడిగేసేద్దాం.
స్టార్ట్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది
మనసు అప్పట్లా పదెల్లా ఇరవై ఏళ్ళ మనసు అప్పట్లా.
పది. నువ్వు పది అన్నప్పుడు చెయ్యి పెట్టాలి దాని మీద.
నేనే కట్టా, నేనే కట్టా,
ఓయా నాకు ఉదయం నుంచి కాదు మొన్నటి నుంచి డౌట్,
నేనే ప్రారంభించాను, నేనే ముగిచ్చేస్తున్నాను.
ఈ ఇల్లునే కట్టేసావు నువ్వు అక్కడవేను, ఇంకా పందులేలేవా? నేను అంటే ఆరోగ్యం బాగాలేదని ఇట్లా ఆలోచించి వేయలేము అని అను అట్టే అనుకుంటాను నేను.
వేసేస్తా
కూలి మనిషిని ఒకరిని మాట్లాడుకోవాలి సపోర్ట్కి వేస్తుంది అనుకుని అప్పుడు అర్థమైంది, ఓహో మా ఆయన ఇల్లే కట్టేశాడు, పందులు ఒక లెక్క అని.
వేస్తా. ఆరోగ్యము మొన్న తడిసాం కదా మళ్ళీ పుట్టగొడుగులకి, ఆ రోజు నుంచి మరీ దెబ్బ అయిపోయింది.
ఆరోగ్యం బాగాలేదు, జాగ్రత్తగా చెయ్యి.
మంచి కరోనా టైంలో ఈ పట్ట కొన్నాం లాక్డౌన్లో, రెండు వేల నాలుగు వందలు ఈ పట్ట.
ఎండకేసి పాడయింది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది
రెండు వేల ఎన్ని రెండు వేల
కరోనా? పంతొమ్మిదిలో దీన్ని కొనింది. కరోనా ఉందా?
సరే ఇరవై.
కరోనా కరోనా ఉందా లేదా?
ఆ కరోనాలో మనం అడికి వచ్చేసింది.
కరోనా లేదా? ఐదు సంవత్సరాలండి. ఐదు సంవ అలా కొత్త పట్ట తెచ్చి అటు వేసేసాము, ఇప్పుడు దాకా నిలిచింది. చాలా స్ట్రాంగ్ ఈ పట్ట, టర్బో పట్ట అంటే తారు పట్ట ఇదంతా.
ఇది ఎందుకు ఇట్లా బొక్కలు పడిపోయిందంటే ఎప్పుడు ఇంటి మీద వేసి ఎండకి వానకి గాలికి మొత్తం అదే, లేకపోతే ఇంకా ఇంకా వచ్చిండేది బాగా మంచి పట్ట, పెద్ద పట్ట.
ఎండకి ఈ ఇల్లు పడిపోకుండా ఆపింది కూడా ఈ పట్టే.
అవును,
కోళ్ళు చూడు ఎరువు ఎట్టుందో.
నాకు మొన్న వర్షం వస్తా అంటే తొందరగా ఇంటికి వచ్చేసి బయట నుంచి గొడుగేసుకుని సప్పు నా ఇంట్లో దూరేయాలనిపించింది. అలవాటు కదా ఇంట్లోకి వెళ్ళేదే. వెనక పక్క ఆహా రాదు, ఇదిగో ఆ పక్క చూడు కర్ర, అబ్బా పడిపోద్ది.
ఎక్కాను ఇక ఎక్కానా ఇటు చూద్దాం.
కానీ
దాంట్లో ఆ పక్క నుంచి పక్కకు చూద్దామా?
అంతే. ఇప్పుడేమి ఇట్టయినా ఏమే ఇట్లా ఉండి ఇల్లు కట్టుకునేటప్పుడు. ఓయా ఎలుకలు చూడు, ఆ బ్రష్ని ఎక్కడ తెచ్చి పెట్టుకోండి, ఆ పిల్లకాయలది కరిగిపోయింది అది చూడు.
అవి తోముకున్నట్టు కదా, వాటికల్లా నాలుగు పళ్ళే కదా ఉంటాయా?
అయ్యా అయ్యో సన్నగా అయిపోయింది ఇదే. అది లావుగానే ఉంది, ఎండకు ఉడికి ఉడికి కరిగిపోయింది.
అంత మేలు అన్ని సంవత్సరాలు వచ్చింది మనకు అది.
మేలు మేలు
మనతో పాటు కట్టిన ఇల్లులు కూడా పడిపోయినాయి కొన్ని, మన ఇల్లే గట్టిగా నిలబడింది.
పడిపోయింది,
ఎలా అనిపిస్తుందా ఇల్లుని చూస్తుంటే?
బాధగా ఉంది, తప్పదు. ఈ బా ఇల్లు తిప్పేస్తున్నాం ఫస్ట్ టైం వేరే కాపురం పెట్టుకున్న తర్వాత ఈ ఇంట్లోకి రావటం, తర్వాత ఇది అయిపోయింది. పందికొక్కులు లేకుంటే బాగానే ఉండింది. పందికొక్కులు కలుగు పెట్టి నీళ్ళు వచ్చి ఇల్లు
ఈ ఇంట్లో మేము ఎదుర్కొన్న సమస్య ఒక్క పందికొక్కులు, ఎలుకలేనండి, పాములు.
అంతే.
ఈ మూడు విషయాలు పక్కన పెడితే ఈ ఇల్లు కంటే ఆ ఇల్లు అసలు బెటర్ కాదండి. మాకెంతో బెటర్ ఈ ఇల్లు.
యూట్యూబ్ చేయి యూట్యూబ్లోకి వచ్చినప్పుడు
చేసి యూట్యూబ్ పక్కన పెట్టు, ప్రశాంతంగా ఏడన్నా తిరిగి వచ్చినప్పుడు ఇంట్లోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకునేది ఫ్యాన్ వేసుకొని. నువ్వు ఆ ఇంట్లో పడుకోగలుగుతావు పోయి పొగులా పొగులు ఒక్క అరగంట ఉండగలుగుతావు ఇంట్లో?
ఉడికిపోతున్నాం అంతే.
ఆ టైంలో ఉడికి నీళ్ళు కానీ నీళ్ళు దాగి కడుపు నిండా నీళ్ళు దాగి కానీ పడుకుంటే నువ్వు నిద్రలేసేలేక కుట్ట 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 అని ఉడుకుతుంటాయి కడుపులో, అంత వేడి అది.
ఆ నీళ్ళు కూడా ఉడుకుతాయి.
ఆ ఇంటి వల్లే మా ఆరోగ్యాలన్నీ నాశనం అయిపోయినాయి, పాడైపోయాయి బాగా.
అవును మరి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడు బాగలేదు బాగలేదు అని
కానీ ఆ ఇల్లు ఏంటంటే మాకు వర్షాకాలాన భయపడకుండా ఇట్ట పాములకి ఎలుకలకి వీటికి చాలా రక్షించిన ఇల్లు అది. Thanks చెప్పుకుంటాను, బాధపడద్దు.
Thanks చెప్తూ ఇప్పుడు వర్షానికి ఎండకి పందిలే
పందిలేస్తాం, తప్పు మాదే. నిన్ను కట్టినప్పుడు నీ మీద పైన జమ్ము వేసుకోవాలి, తర్వాత ఇంటి ముందు పందిలేసుకోవాలి. తప్పు మాదే కాబట్టి మా తప్పును సరిదిద్దుకుంటూ నీకు అన్నీ రెడీ చేసేస్తాం. పట్టుగా
ఆ ప ఆ ఇంటికి తెల్ల పట్టు ఉంది కదా, ఆ తెల్ల పట్టని ఒకసారి ఈ నల్ల పట్ట మొత్తం బొక్కలు బొక్కలు అయిపోయి ఉంటే ఆ బొక్కలలోంచి నీళ్లు ఇంట్లోకి పడేది. అప్పుడు మా ఆయన గోతాలు తెచ్చాడు అక్కడి నుంచి. అన్ని గోతాలు అట్లన్నిటి నుంచి ఇంచి మిషన్తో అన్ని జాయింట్ చేసి పెద్ద పట్టలాగా కుట్టేసిన ఇంట్లోకి. ఒక సంవత్సరం ఆ పట్టు ఉన్న దానివల్ల ఏంటంటే ఇంట్లోకి నీళ్ళు రాకుండా బాగుంది.
ఇంట్లోకి ఇప్పుడు వచ్చింది తెలుసు. చూడు అంతా బుర్రి
<laughs> బాగా చినిగిపోతుందియా? రాదు. ఆ పక్క ఏమన్నా కిందకల్లా పడిపోయింది. ఓ పట్ట కిందకల్లా మట్టిలోకి పడిపోయినట్టే.
అట్టే చేస్తున్నాను.
అవును, అటు దోద్దాం. ఇక్కడ వాటం ఏడుంది తీయడానికి.
ఇల్లు ఇప్పించి దీనికి ఏముంది ఇల్లు?
ఏం లేదు, ఇప్పేసుకోవచ్చు. తాటాకు మాటలే, తాటాకు కూడా పనికిరాదు.
ఆ పెద్దలు పనికిరాదు అనుకుంటా. వేస్ట్.
ఎట్ చేయాలి ఇప్పుడు?
చెరువులో కొయ్యాలి జమ్ము, నీళ్ళు ఉన్నాయి ఫుల్గా, దానిలో తీయాలి కొయ్యాలి. తాటికి పనికిరాదు, పాడైపోయింది ఆకు. నిజమే కృప, కూర్చొని ఆలోచిస్తే ఏది జరగదు. ఇది జరుగుతుందా లేదని ఒక అడుగు ముందుకెళ్ళి చూస్తే ఆడి పరిస్థితులు మనకు అర్థమవుతాయి. అలాగా ఇప్పుడు అర్థమైంది కదా మనకు నీట్గా. ఇప్పుడు పోయి చెర్లకి వెళ్ళి తుంగ కొయ్యాలి తప్పదు.
తాటాకు కూడా కోసుకోవాలి.
ఇది ఫ్రెండ్స్ పట్టు అయితే తీసేసాము, శుద్ధంగా మడతేసి పెట్టేస్తాము. ఇదనమాట. పని అయితే ఇంకా ఎక్కువ ఉంది. తర్వాత ఏం జరుగుతుంది అనేది రేపు వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా పొరపాటుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి.
బాయ్.
బాయ్.